హాయ్ అండి, welcome to Gopal Sandhya stories అండి. ఈ వీడియో వచ్చేసి చాలా లేట్ అయిందండి. ఏడు శనివారం వ్రతం అనేది మొన్న సాటర్డే నేను 7వ వారం కంప్లీట్ చేశానండి. ప్రతి వీక్ కూడా నేను చేసిన వెంటనే వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. కానీ ఈ వీక్ అయితే నాకు కుదరలేదండి. ఈ వీక్ పూజ చేసుకొని ఊరు వెళ్ళాము, ఇవన్నీ అయ్యేసరికి నాకు ఇప్పుడు కుదిరిందండి. కొద్దిగా లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడానికి. ఇదైతే 7th week అండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నేనైతే ఏ వీక్ కూడా ఆపకుండా జరిగిందండి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల. నాకు అదే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను మొదలుపెట్టిందా నేను అనుకోకుండా మొదలు పెట్టానండి. అస్సలును అమ్మ చాలా అంటే చాలా మంచిగా జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామికి ఏడంటే చాలా ఇష్టం కదండి. అందుకనేసి ఈ వీక్ అయితే నేనైతే చాలా మంచిగా చేసుకున్నాను. ఇది ఉద్యాపన అనేసి కూడా అంటారు కదండి. నేనైతే ఉదయమే 3 గంటలకు లేచామండి. ఈ వీక్ కోసం అనేసి, ఈ 7వ వారం కోసం అనేసి మా అమ్మగారు కూడా వచ్చారండి. నాకు హెల్ప్ చేశారు బాగాను కూడా. మేము ఉదయం 3 గంటలకు లేచేసి పిండి వంటలన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. నేనైతే పూజకు సంబంధించినవి పూజ ఏర్పాట్లన్నీ నేను చేసుకున్నానండి. మా అమ్మ అయితే పిండి వంటలు గారెలు, బూరెలు మా అమ్మ చూసుకుందండి. నేను కూడా పులిహోర, పరమాన్నం, అలాగే పాయసం ఇవి నేను చేసుకున్నాను. మిగిలిన 4 వంటకాలు మా అమ్మగారు చేశారండి. గారెలు, బూరెలు అన్నీ కూడాను. నేనైతే ఎక్కడైతే ఫస్ట్ 3 గంటలకు లేచాను కదండి. పూజకి సంబంధించిన తులసిమాల కూడా అప్పటికప్పుడు నేను ప్రతి వీక్ కూడాను తులసిమాల అనేది మాకు దగ్గరలో దొరుకుతాయండి. అదే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మాకు పువ్వులు కానీ ఏవి కానీ మాకైతే దగ్గరలో బాగా అంటే దొరుకుతాయి అన్నమాట. నేనైతే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. ఈ వీక్ అయితే నేను స్వామివారితో పాటు అమ్మవారిని ఫోటో కూడా పూజించుకున్నానండి. స్వామివారిని అలంకరణ ప్రియుడు కదండి, ఎంత చేసినా చెయ్యాలి. నేనైతే నాకు తోచిన విధంగా సింపుల్గా ఇలా పెట్టుకున్నానండి. ఈ వీక్ అయితే నేను కలసం కూడా పెట్టుకున్నానండి. 7 పిండి ప్రమిదలు నేను ప్రతి వీక్ పెట్టుకుంటాను కానీ అదే విధంగా పెట్టుకున్నాను. ఈ వీక్ వచ్చేసి మొత్తం ఒకసారి కాకుండా దేవుడి ముందర 2 పెట్టుకొని చిన్న ప్లేట్లో నేనైతే ఒక 5 పెట్టుకున్నానండి పిండి ప్రమిదలు. నెక్స్ట్ ఈ వీక్ స్పెషల్గా ఏంటంటే నేను ఏదో డెకరేషన్ చేయాలనేసి అనుకున్నానండి. కానీ తమలపాకులతో అలా సింపుల్గా చేశాను. క్లాత్ మీద పెట్టాను, క్లాత్ ఎందుకో ఉండలేదు, అలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ ఈ వీక్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఇలా చేసుకుంటాను అనేసి కూడా అనుకోలేదు. మా అమ్మ వచ్చింది కాబట్టి కొద్దిగా ఇదే ఫస్ట్ టైం చేయడం కాబట్టి మా అమ్మ కొద్దిగా హెల్ప్ చేసిందండి. 7 రకాల పువ్వులు, అలాగే 7 రకాల పండ్లు, ప్రసాదాలు 7 పెట్టుకున్నామండి. అదేవిధంగా మేము ప్రతి వారం కూడా పానకం, వడపప్పు, చలివిడి ఇవి పెట్టుకుంటున్నాను కదండి. అవి కంపల్సరీ పెట్టుకోవాలండి. అలా విధంగా నువ్వులుండలు కూడా పెట్టుకున్నానండి.
ఈ విధంగా అయితే నేను ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ నేను పూజకైతే కూర్చున్నామండి. ఫస్ట్ నేనైతే స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ బుక్స్ కూడా మేము తెప్పించుకున్నానండి. నేనైతే 7గురికి ఫలదానం ఇవ్వడం కోసం బుక్స్ అయితే మా అమ్మ చేత తెప్పించానండి. ఇక్కడ బుక్ నేను తీసుకున్నాను, కానీ ఆ బుక్లో ఓన్లీ కొన్ని అంటే అష్టోత్తరాలు, ఓన్లీ ఒక కథ మాత్రమే ఉందండి. కానీ మా అమ్మ అయితే కొన్ని బుక్స్ తెచ్చింది. ఆ బుక్స్లో అయితే కథలు చాలా బాగున్నాయండి. అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగుంది. ఎప్పుడు పూజ అయితే నాకు 1 అవర్లో కంప్లీట్ అవుతుంది, కానీ ఈ వీక్ అయితే మట్టుగా నాకైతే 2.5 అవర్స్ పట్టిందండి పూజ కంప్లీట్ అవ్వడానికి. చాలా బాగా జరిగిందని చెప్తున్నాను కదా. ఫస్ట్ విఘ్నేశ్వరుడికి దీపం పెట్టుకొని విఘ్నేశ్వరుని నామాలు ఇవన్నీ చదువుకొని అలాగే అష్టోత్తర నామాలు చదువుకున్నామండి. విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి విఘ్నేశ్వరుడికి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలు ఇవన్నీ కూడా వెలిగించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని, పద్మావతి అమ్మగారిని ఆ అష్టోత్తర నామాలతో పూజించుకున్నామండి. తర్వాత శని ఈ మనం ఏ పని ఇది చేసినా సరే ప్రతి వీక్ కూడాను మనం వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని, అదేవిధంగా శనీశ్వర స్వామిని కూడా పూజించాలండి. అలా చేస్తేనే ఈ సప్త శనివారాల పూజకు అనేది మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఎందుకంటే శనీశ్వరుని కూడా పూజించాలి మనం. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత శనీశ్వరుని అష్టోత్తరాలు, శనీశ్వరుని నామాలు ఇవి కూడా చదువుకుంటే చాలా మంచిదండి. నేను అందుకే చెప్తున్నాను కదండి, మొత్తం ఆ బుక్లో అయితే చాలా బాగుందండి. అంటే అన్నీ కూడాను బుక్స్ అంతా కూడా నేను చదివానండి, చాలా బాగుంది. నెక్స్ట్ నేనైతే ముందు బుక్ ఒకటే కథ ఉండేదండి. దీనికైతే 5 కథలు ఉన్నాయి, పంచమ అధ్యాయాలు అనేసి 5గా డివైడ్ చేస్తున్నారండి. వ్రత బుక్ కూడా చాలా బాగుందండి. ఈ వీక్ అయితే నేను ఆ విధంగా కంప్లీట్ చేశాను పూజ అనేది. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంత బాగా చేసుకుంటాను అనేసి మటుకు నేనైతే అనుకోలేదండి. అనుకోకపోయినా సరే ఆ దేవుడి దయ వల్ల కంటిన్యూస్గా చాలా అయితే చాలా బాగా జరిగింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానండి. నేను ఈ వ్రతం అనేసే కాదండి, నేను ఏ పూజ చేసినా సరే మా హస్బెండ్ దగ్గర అయితే నేను ఆశీర్వాదం తీసుకుంటానండి. ఎందుకో నాకు అలా ఇష్టం అనమాట, నేను అలా తీసుకుంటే. నేనైతే నైట్ పూజ చేసుకొని అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా దగ్గరలో ఉన్న చిన్నపిల్లలకి అనమాట, అంటే ఒక 7 మగపిల్లలు, నెక్స్ట్ ఆడపిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళని కూడా పిలిచాము. పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈవినింగ్ మాకున్నంతలో మేము పెట్టుకున్నామండి భోజనాలు అనేవి. ఈ విధంగా భోజనాలు పెట్టుకొని పూజ చేసుకున్నానండి నేనైతే.
పూజ అంతా పెట్టుకొని ఒక దంపతులకు అనమాట నేనైతే భోజనాలు పెట్టాను. అది కూడా మా రిలేటివ్సేనండి, మా అక్క మా మామయ్య వాళ్ళకు కూడా భోజనాలకు పిలిచి తాంబూలం అనేది ఇచ్చానండి. నేనైతే 7గురికి తాంబూలం ఇచ్చాను. దంపతులకు భోజనం పెట్టాను, 7గురు మగపిల్లలకి అనేది భోజనాలు పెట్టుకున్నానండి. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ ఆ దేవుడి దగ్గర ప్రసాదం అనేది మేము అప్పుడు ప్రసాదం తీసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.